ఏమిటి
గాలి మాయా.
అయ్యో ఏదో ఈ కిష్కింద త్రోవా వాలిని ఎన్నాడెరగాలే సుగ్రీవా, ఏదో ఈ కిష్కింద త్రోవా. అయ్యో చూడండి ఓ జనులారా, అయ్యలోక బాంధవులారా మీరో చూడండి ఓ జనులారా. అధ్వాన పది లోపల బిడ్డ పోతంటే వెనక నేమి ఆ యొక్క అధ్వాన పది లోపల కోయ గూడెము చెంచు గూడెము కనబడ్డదమ్మో. కోయ గూడెమే కట్టాది ఆ తల్లి కాంచనమాలరామో.
మరి కోయవాళ్ళు చూడు, అడి లోపల చెట్లు తవ్వుకున్నారు. మరి చెట్లు తవ్వుకుని అడివాడ పట్టుకొని వెళ్ళి వస్తుంటే కాంచనమాల కలిసింది. కాంచనమాల కలిసిన కోయవాళ్ళు ఆ బిడ్డని కన్ను చూసి, అమ్మా నేను ఊరి ఎక్కాడున్నారమ్మా, ఊరి ఎక్కాడున్నారమ్మా, పల్లె ఎక్కాడున్నా, ఊరి ఎక్కాడున్నారమ్మా. ఈ ఎంట ఎవరు లేకబాయే, ఎంట ఎవరు లేకబాయే, దండలో బాయే, మా ఎంట ఎవరు లేకబాయే. మా నీ ఊరెక్కలేదు పల్లె ఎక్కలేదు అని ఆ కోయలు మాత్రం కోయ కూడా తీసుకొచ్చింది. మరి కోయ కూడా తీసుకొచ్చి మళ్ళీ బాగా కప్ప చెప్పింది.
ఓ
మా చెల్లె ఏందమ్మా, మా చెల్లె ఏ
ఓలమ్మో ఓలమ్మో ఎవరిల్లు నేను నచ్చలేదా? నేను నచ్చలేదా? వాళ్ళు పట్టుకొచ్చినావు ఎందుకు?
ఎట్టెట్ట మనిషి, ఏ లెక్క మనిషి, మా తోడ పుట్టిన చెల్లె.
అదే తోడ పుట్టిన చెల్లె ఎప్పుడు ఏనాడు రాపా, ఏ పండగ రాపా, ఏ పవచన రాపా, ఇయ్యాల చెల్లె అంటావు.
ఐదేళ్ల పిల్లప్పుడు కొత్తకొండ తీర్థంలో తప్పిపోయింది.
ఆవులమ్మో కొత్త కొత్త ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నారా?
తప్పిపోయింది. మళ్ళీ మా దారి పట్టుకొని వచ్చిన అడి అడి లోపల దొరికింది, తీసుకొని వచ్చినాం.
నాగరాజు తీర్థం దొరికింది.
మా చెల్లెకు తాళం పోయింది, పిల్లగాని తాళం పోయింది, మా చెల్లెలు తాగుపోయింది.
సాదుకోవాలనా?
తాగుకుంటే
అవో సాదుకో అన్నప్పుడు ఏనాడు కనుక కొయ్యగూడెం లోపల చూడవమ్మా. అమ్మా జాలాటి రేవునా నీల బండల్లా బండల్లా యా వేడిలో తల్లిలే వెంకోలం చేసేనా యా తడివేడి తానావే యా తానవల్ల వస్తారు. ఆ బిడ్డ కాంచన మాల కనుక లేదు చూసినావా కోయగూడెం లోపల ఆ కోయ వాళ్ళ భార్య కనుకనేమి తడివేడ తానం పోసిర్రు, పొలగాని తానం పోతున్నారవ్వా. అందుకొరకే అన్నారు తల్లులారా, దిక్కు లేని వాళ్ళకు దేవుడే దిక్కు అన్నారు, సక్కిలో వాళ్ళకు దేవుడే సక్కి అన్నారు. జరిగింది ఎవరైనా చెప్తారు కానీ రేపు జరగబోయేది ఏ ఒక్కరు కూడా చెప్పలేరవ్వా. ఇయ్యా కోయగూడెం మీద అయ్యో సాదుకుంటా ఉన్నారు. ఇయ్యా అట్లా కొన్ని రోజులే ఇయ్యా రోజులు గడవంగా అట్లా రోజులు దినములు గడవంగా ఆనాడు కనుక పొలగాడు పుట్టి ఇరవై ఒక్క రోజు అవుతున్నది. పొలగాని పేరు పెట్టుకోవాలి. తల్లి కాంచనమాల ఏటికి ఎన్నవని కొడుకు పుట్టి
ఇరవై ఒక్క దినం అవుతుందవ్వా.
ఓ పేరు పెడదామంటే బ్రాహ్మణుల పిలిచి పేరు పెడదామంటే మాకు అంత స్తోమత లేదు. ఓ నమ్మో ఓ ఇదా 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 దా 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 ఆ పొలగాని పేరు పెట్టవా?
ఓ ఏందే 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 మనం పెడతామా?
అమ్మ అదే మంచి మంచిగా ఉంటే ఒకటి పెట్టరు, అది మంచిది మంచిది పెట్టు ఒకటి పోయిడు ఏదైనా పేరు మంచిది పెట్టు.
మన పేర్లు మంచిగుంటాయా? ఏం పేరు పట్టానే? బండపాకురు గాడు, కుండగోకురు గాడు.
బండపాకులు కొడుకు గారు మంచిగా ఉంటుందా పేరు?
మంచిదా?
మంచిది పెట్టు. ఇంకా ఓ ఇంకో మొన్న ఒక పొలగాని పేరు పెడితే కాబట్టి ఈరడే.
మన పేరు గిట్టే ఉంటాయా? ఏం పేరు పెట్టింది? ఓ ఈరంటే ఈరంటే ఎట్లుంటది?
అయ్యో తల్లి కాంచనమాల
ఆమె పేరు పెట్టుకోని ఇక మన పేర్లు మంచిగుండే ఏమని వస్తుంది.
మంచిదా ఏదన్నా
ఏ
ఇక కష్టం లోపల పుట్టిండు నా కొడుకు కపీర్ల రాజన్నదే అమ్మ మాయమ్మో.
అవో కష్టం లోపల పుట్టిండు కప్పెర్ల మహారాజని ఏనాడుగా తల్లి కాంచనమాల పేరు పెట్టుకొని కొడుకును దాదుకుంటానన్నది. ఆ స్వామి రామో రామన్న రామ జల జల స్వామి రామో రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామో రామన్న రామ. అరే పచ్చిపాలు తల్లి వయ్యవట్టనా, పావురంగా కొడుకు దానవట్టనా, పచ్చిపాలు తల్లి వయ్యవట్టనా. అవ్వ కథ కష్టముల.